సంక్రాంతి సందర్భంగా 4 రకాల పిండి వంటల్ని చూపించబోతున్నాను గైస్. అవి నేతి బెల్లం సున్నుండలు, మఖమల్ పూరీలు, బెల్లం అరిసెలు, అలాగే తెలంగాణ స్పెషల్ పేనీలు. ఈ 4 రకాలు చూపించబోతున్నాను. ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మొదటగా మనము నేతి బెల్లం సున్నుండలు చూపించబోతున్నాను గైస్. దీనికి ముందుగా ఇప్పుడు స్టవ్ పైన ఒక మందంగా ఉన్న ప్యాన్ పెట్టేసుకొని దీంట్లోకి 2 కప్పుల మినుములు వేసుకోవాలి. మనము సున్నుండలు కదా, మినుములతో చేస్తున్నాము. మినుములు అయితే మనకి చాలా బలం కూడా. అలాగే ఇది తినేటప్పుడు నోటికి కచ్చుకోకుండా ఉండడానికి దీంట్లో 2 టేబుల్ స్పూన్ల బియ్యం కూడా వేసేసుకొని వీటిని లో ఫ్లేమ్లో మాత్రమే వేపుకోవాలి. లో ఫ్లేమ్లో వేపితే మనకి గింజ లోపలి వరకు వేగి మంచి సువాసన, అలాగే రుచి కూడా చాలా బాగుంటాయి ఈ మినప సున్నుండలు. ఇలా వీటిని మంచి సువాసన వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో వేపుకున్న తర్వాత స్టవ్ పై నుంచి దించి బాగా చల్లారనివ్వాలి. ఇవన్నీ బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి కొన్ని కొన్ని వేసుకుంటూ వీలైనంత మెత్తటి పొడిగా మిక్సీకి వేసుకోవాలి. నేనేం దీన్ని జల్లిపోయట్లేదు, మీకు కావాలంటే జల్లి కూడా పోసుకోవచ్చు. ఇలా మిక్సీకి వేసుకున్న పిండిని మొత్తము ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. పెద్దగా ఉన్న ప్లేట్ తీసుకోండి, మనకి కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది. తర్వాత దీంట్లోకి మనము ఎన్ని బ్యాళ్ళు తీసుకున్నామో దాంట్లో ముక్కల భాగము బెల్లము మెత్తగా దంచుకొని దాన్ని వేసుకొని మొత్తం ఈ పిండి బెల్లం అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మనము మళ్ళీ మిక్సీకి వేసుకోవాలి. అదే మిక్సీ జార్లోనే కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా మిక్సీకి వేసుకోవాలి. అలాగే ఈ మిక్సీ జార్లోకి 2 లేదా 3 యాలకులు కూడా వేసుకొని ఇట్లనే పిండితోనే మిక్సీకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీకి వేసుకున్న దాన్ని అదే ప్లేట్లోకి వేసేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని లడ్డూలుగా చుట్టుకోవడానికి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లోకి మనము నేతి సున్నుండలు కదా చేస్తుండేది కాబట్టి హాఫ్ కప్పు నెయ్యిని వేసుకొని దీన్ని కాగబెట్టేసుకొని ఆ పిండిలోకి మనం వేసుకొని కలుపుకోవాలి. ఈ నెయ్యి కాగిన తర్వాత వేసేసుకోవాలి. ఇలా కాగిన నెయ్యిని వేసుకొని ఇప్పుడు చేత కలుపుకోవద్దు గైస్, చేయి కాలుతుంది. ఒక స్పూన్ తీసుకొని స్పూన్ సాయంతో ఇట్లా మెల్లగా కలుపుకోండి. ఈ నెయ్యి అంతా కొంచెం చల్లారిన తర్వాత మళ్ళీ తర్వాత చేత్తోనే కలిపేసుకోండి.
ఇలా మొత్తం అంతా బాగా చేత్తో కలుపుకున్న తర్వాత వీటిని ఉండలుగా మనము చేసేసుకుంటే మన నేతి సున్నుండలు రెడీ గైస్. నేను కొంచెం పెద్ద సైజులోనే చేస్తున్నాను గైస్. నాకు సున్నుండలు ఇట్లా కొంచెము పెద్దగా చేసుకునేదంటేనే ఇష్టము. మీకు కావాలంటే మీకు నచ్చిన సైజులో ఈ లడ్డులను చుట్టుకోండి గైస్. ఇట్లా రెండు చేతుల సాయంతో చేసుకుంటే కనుక మనము ఈజీగా మనకు లడ్లు వచ్చేస్తాయి. ఈ సున్నుండల్ని తీసుకోవడం వల్ల మనకు నడుము నొప్పులు తగ్గిపోతాయి. అలాగే ఎముకలు కూడా చాలా బలంగా తయారవుతాయి. అలాగే ఈ పొట్టు మినపప్పు అనేది పోషకాల గని, జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. బరువు తగ్గాలనుకునే వారికి చాలా మేలు చేస్తుంది. అలాగే గుండె ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.
ఇలా చెప్పుకుంటూ పోతే చాలా వాటికి ఈ నేతి సున్నుండలు చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. తర్వాత మన రెండవ రెసిపీ మఖ్మల్ పూరీలు. ఇవి చూడ్డానికి కలర్ఫుల్గా, తినడానికి ఇంకా చాలా టేస్ట్గా ఉంటాయి. ఇవి ఇట్లా పండగల టైంలోనే కాదు, సీమంతాలు, ఎంగేజ్మెంట్కు, పెళ్ళిళ్ళకు కూడా చేసుకోవచ్చు. ఒక మిక్సీ జార్ తీసుకొని
దీంట్లోకి హాఫ్ కప్పు పుట్నాలు, హాఫ్ కప్ కంటే కొంచెం తక్కువ చక్కెర, ఒక 3 యాలకులు వేసుకొని మెత్తగా, వీలైనంత మెత్తగా మిక్సీకి వేసుకోవాలి. దీన్ని అయితే మేము పప్పుల పొడి అంటాము, చక్కెర పప్పుల పొడిని. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి 2.5 కప్పుల మైదా పిండి తీసుకోవాలి. అలాగే చిటికెడంత ఉప్పు, చిటికెడంత ఫుడ్ కలర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మఖ్మల్ పూరీలు అంటే ఖచ్చితంగా ఫుడ్ కలర్ వేయాలి గైస్. ఖచ్చితంగా ఫుడ్ కలరే వేసి తీరాలి. తర్వాత ఓ 50 గ్రాముల నెయ్యిని కాగబెట్టుకొని వేసుకోవాలి. నెయ్యి లేదా మీకు అవైలబుల్గా ఉంటే డాల్డా అయినా కూడా కాగబెట్టుకొని వేసేసుకోండి. ఈ కాగిన నెయ్యిని వేసుకొని పిండికి మొత్తము ఈ నెయ్యి మొత్తం బాగా అయ్యేట్లుగా పట్టుకునేట్లుగా బాగా రబ్ చేసుకుంటా కలుపుకోవాలి. ఇలా మనకి చేత్తో పిండిని తీసుకొని ముద్ద చేస్తే ముద్ద కావాలి, అలా అంటూనే విరిగిపోవాలి. ఈ కన్సిస్టెన్సీలోకి ఉండేట్లుగా చూసుకోవాలి. తర్వాత దీంట్లోకి కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ ఒక చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. సెమీ సాఫ్ట్ ముద్దగా మనం కలుపుకోవాలి. ఇలా సెమీ సాఫ్ట్గా కలుపుకొని ఈ పిండిని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని దీంట్లోకి ఒక కప్పు అంటే పావు కిలో 250 గ్రాముల చక్కెర వేసేసుకొని హాఫ్ కప్పు నీళ్లు పోసేసుకొని ఈ చక్కెర అంతా కరిగి మనకు ఒక తీగ పాకం వచ్చేంత వరకు దీన్ని ఇలా కలుపుతూ ఉడకబెట్టేసుకోవాలి.
మనము స్పూన్తో ఇలా పాకం తీసివేస్తే లాస్ట్న 1 లేదా 2 డ్రాప్స్ మనకి అర్థమవుతాయి, కొంచెం సాగుతూ మనకు పడతాయి. అప్పుడు మనకు ఈ పాకం వచ్చినట్లు గుర్తు. మళ్ళీ చూపిస్తాను చూడండి గైస్. ఈ వేళ్ల మధ్యలో ఒక తీగలాగా రావాలా, అప్పుడు మనకు తీగ పాకం వచ్చినట్లు. ఒక తీగ పాకం మాత్రమే రావాలి. ఇలా మనకు ఒక తీగ పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక ప్లేట్లోకి ఇలా తురుముకున్న ఎండు కొబ్బరిను, అలాగే దీంట్లోకి 1 టేబుల్ స్పూను గసగసాలు కూడా వేసేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము పూరీలను తయారు చేసుకుందాము. ఇప్పుడు ఈ పూరీల పిండిని బయటికి తీసేసుకొని బాగా మళ్ళీ కలుపుకొని వీటిని చిన్న చిన్న పూరీల ముద్దలుగా తుంచుకోవాలి. మీకు ఏ సైజు పూరీలు కావాలంటే ఆ సైజు చేసేసుకోండి. నేను మీడియం సైజు పూరీలను చేసేసుకుంటున్నాను. ఇలా మీడియం సైజులో నేను తుంచేసుకొని వీటిపైన పొడి మైదా పిండి చల్లేసుకొని వీటిని పూరీలాగా చేసుకోవాలి. వీటిని మరీ మందంగా మనం చేసుకోకూడదు, అలాగనే పతలాగా కూడా చేసుకోకూడదు. మీడియం థిక్నెస్లో ఈ విధంగా మనం చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి తగ్గట్టుగా ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత ఈ పూరీలను ఒక్కొక్కటిగా వేసేసుకొని రెండు వైపులా తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. మనము వీటిని గట్టిగా ఫ్రై చేసుకోకూడదు. ఈ మఖమల్ పూరీకి పూరీలు మెత్తగానే ఫ్రై చేసుకోవాలి. ఇలా మెత్తగా రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పాకంలోకి వేసేసుకోవాలి. ఈ పాకంలోకి వేసుకున్న తర్వాత పాకము ఈ పూరీకి ఒకవైపు మాత్రమే మనము అయ్యేట్లుగా చేసేసుకోవాలి. ఇలా అన్ని పూరీలను ఇలానే మెత్తగా ఫ్రై చేసేసుకోవాలి, పాకంలో వేసేసుకోవాలి. ఇంకో ప్లేట్లోకి తీసేసుకోవాలి. పాకం వేసుకుంటూనే ఒకవైపు మాత్రమే పాకం అద్దుకోవాలి, రెండు వైపులా కాదు, ఒకవైపు మాత్రమే. రెండు వైపులా అద్దుకుంటే మనకు పాకము ఈ పూరీలు అనేటివి చాలా స్వీట్గా తయారవుతాయి. కాబట్టి మనం ఒకవైపు మాత్రమే అద్దుకుంటున్నాము. తర్వాత వీటి మధ్యలోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చక్కెర పప్పుల పొడి ఉంది కదా, ఆ పప్పుల పొడిని వేసేసుకొని ఫోల్డ్ చేసేసుకొని ఇట్లా వీడియో క్లిప్లో చూపించిన విధంగా దీనిపైన మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఎండు కొబ్బరి తురుము, గసగసాలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని గార్నిష్ చేసేసుకుంటే మన ఎమ్మి ఎమ్మి జ్యూసీ జ్యూసీ మఖమల్ పూరీలు రెడీ గైస్. ఇవి ఎంత బాగుంటాయంటే భలే ఉంటాయి గైస్. ఇవి నెల రోజులైనా కూడా నిల్వ ఉంటాయి. ఇలా ఈ హాలిడేస్లో
ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకోండి, నెలంతా తినేయచ్చు. వీటిని పళ్ళు లేని వాళ్ళు కూడా హ్యాపీగా తినేయచ్చు, అంత బాగుంటాయి ఇవి. చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. ఇప్పుడు మన మూడో రెసిపీ బెల్లం అరిసెల్ని చూపించబోతున్నాను. వీటిని ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే విధంగా, పర్ఫెక్ట్గా చేసుకునే విధంగా చూపించబోతున్నాను. దీనికి ముందుగా ఒక గిన్నెలోకి 2.5 కప్పుల బియ్యం వేసుకోవాలి. అంటే 500 గ్రాములు, అంటే హాఫ్ కేజీ రేషన్ బియ్యాన్ని తీసుకోవాలి. రేషన్ బియ్యంతోనే మనకు అరిసెలు అనేటివి పర్ఫెక్ట్గా వస్తాయి. వీటిని 2-3 సార్లు బాగా వాష్ చేసుకొని దీంట్లోకి ఈ మునిగి తేలేంత వరకు నీళ్లు పోసుకొని 24 గంటల సేపు వీటిని అలానే నాననివ్వాలి. ఈ 24 గంటలు నానబెడతాం కదా, ఈ 24 గంటలు నానబెట్టినప్పుడు మనము ఈ ఒక రోజులో ఒక 4 సార్లన్నా పాత నీరు తీసేసి కొత్త నీరు పోసుకొని ఇట్లా మార్చుకోవాలి. నీళ్ళని అయితే వంపేసుకొని మళ్ళీ నీళ్ళు పోసుకొని పెట్టేసుకోవాలి. లేదంటే మనకి బియ్యం వాసన వస్తాయి. కాబట్టి మనము ఈ ఒక రోజుకు కనీసం ఒక 4 సార్లన్నా నీళ్ళు మార్చుకోవాలి. ఇప్పుడు 24 అవర్స్ తర్వాత చూపించాను కదా గైస్, బియ్యం ఇట్లా ఉంటాయి. వీటిని ఒక చిల్లుల గిన్నెలోకి వేసేసుకుంటే నీళ్ళన్నీ ఒడిసిపోతాయి. తర్వాత నీళ్ళన్నీ ఒడిసిపోయిన తర్వాత ఇలా కాటన్ క్లాత్ పైన, నేనైతే ఒక చిన్న బొంత పైన పోసుకుంటున్నాను. కాటన్ క్లాత్ పైన కానీ ఇలా పోసుకొని బియ్యాన్ని తేమ లేకుండా ఆరబెట్టుకోవాలి. గాలికి మాత్రమే ఆరబెట్టుకోవాలి, ఫ్యాన్లు గిన్నెలు వేయకూడదు. గాలికి మాత్రమే ఆరనివ్వాలి, నీడలో గాలికి మాత్రమే ఆరనివ్వాలి. ఫ్యాన్ వేయకూడదు, ఎండలో పెట్టకూడదు ఈ బియ్యాన్ని. ఇలా అన్నీ నిలుపుకొని బియ్యాన్ని అంతా ఇలా తేమ అనేది ఉండకూడదు, అంతే. మనకు బియ్యం పట్టుకుంటే చల్లగా ఉండాలి అంతే, తేమ ఒక్కటి ఉండకూడదు, బియ్యం మెత్తగానే ఉండాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని వీటన్నిటిని కొన్ని కొన్ని మిక్సీకి వేసుకుంటూ ఇలా జల్లి పోసుకోవాలి. ఒక పెద్ద ప్లేట్ తీసుకోండి, దాంట్లోకి జల్లి పోసుకోండి. మెత్తటి పిండి మనకు దిగాలి. ఒకవేళ మీకు అవైలబుల్గా ఉంటే ఇట్లా అరిసెల పిండి వేసే మిషన్ ఉంటుంది, ఆ మిల్లుకైనా ఇవ్వచ్చు, అది మీ ఇష్టము. నేనైతే తక్కువ క్వాంటిటీ చేస్తున్నా కాబట్టి ఇన్ని మనకి మిషన్కి వెయ్యదు, కాబట్టి నేను ఇట్లా మిక్సీకి వేసుకుంటున్నాను. ఇట్లంతా మిక్సీకి వేసుకున్న తర్వాత మనము ఈ పిండి అనేది ఆరకుండా చూసుకోవాలి. అందుకే దీన్నంతా ఇట్లా ఒత్తి పెట్టేస్తే గిన మనకు పిండి అనేది కొంచెం తడిగా చల్లగానే ఉంటుంది. తేమ అయితే ఉండదు గైస్, తేమ అనేది ఉండకూడదు.
ఇలా దానిపైన ఒక మూత మూసేసుకుంటే మనకు తేమ అనేది ఆరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దీంట్లోకి 1.75 2.5 కప్పుల బెల్లం కదా, కాబట్టి 1.75 బెల్లం పొడిని తీసుకున్నాను దంచుకొని. ఈ బెల్లాన్ని మాత్రం మీరు ఇట్లా డార్క్గా ఉండే బెల్లాన్ని తీసుకోండి గైస్. అప్పుడే మనకు అరిసెలు పర్ఫెక్ట్గా బాగా టేస్ట్గా చూడ్డానికి కలర్ఫుల్గా ఉంటాయి. నేను పాత బెల్లం తీసుకున్నాను. నేను రేషన్ బియ్యం తీసుకున్నాను గైస్, చెప్పడం మర్చిపోయినాను. రేషన్ బియ్యం అయితేనే మనకు అరిసెలు చాలా బాగా వస్తాయి. ఈ 1.75 కప్పు బెల్లానికి హాఫ్ కప్పు నీళ్లు పోసుకొని ఉంటపాగు రావాలి, ఉండగా కట్టాలి. అంతవరకు పాకాన్ని బాగా మరగబెట్టుకోవాలి. నేనైతే దీన్ని ఏం ఫిల్టర్ చేసుకోలేదు, ఎందుకంటే ఈ బెల్లంలో ఏంటి నలకలందు ఏం లేవు డస్ట్, కాబట్టి అలానే వేసుకున్నాను డైరెక్ట్గా. అలాగే హాఫ్ టీ స్పూన్ ఇలాచి పౌడర్ కూడా వేసుకోవాలి. చూడండి గైస్, ఒక గిన్నెలోకి ఇట్లా నీళ్లు తీసుకొని మనకి పాకం వచ్చిందో లేదో కూడా ఈజీగా చెక్ చేసుకోవచ్చు. మనకి పాకం ఇట్లా కుత కుత నురగలు నురగలు వచ్చేటప్పుడే మనకు పాకం వచ్చేది. ఇదిగోండి గైస్, నేను ఇలాంటి బెల్లం తీసుకున్నాను, ఈ కలర్లో ఉండేది. వీలుంటే ఇలాంటిది తీసుకోండి, లేదంటే నార్మల్గా వాడేది వేసేసుకోండి. కేజీ బియ్యం తీసుకుంటే 3/4 కేజీ అంటే 750 గ్రామ్స్ బెల్లం తీసుకుంటే సరిపోతుంది. చూడండి గైస్, మనకి ఇంకా ఇది కొంచెం సాగుతా వచ్చింది పాకము. ఇంకొక 2 నిమిషాలు ఉడకబెడతాము, సరిపోతుంది. ఇది ఉండలాగా రాలేదు. మనకి ఖచ్చితంగా ఉండపాగు అనేది రావాలి, ఉంట కట్టాలి నీళ్ళల్లో వేస్తే. ఇంకొక 2 నిమిషాలు ఉడికిన తర్వాత చూడండి గైస్, మనకి అసలు కదలనే కదలలేదు, ఎట్లా వేసిన డ్రాప్ అట్లనే పడింది. ఇలా మనకి ఉండ అనేది ఫామ్ కావాలి. చూడండి గైస్, ఇట్లా ఉండ అనేది ఫామ్ అవుతూనే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకొని వెనకమ్మడే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న తడిపిండి ఉంది కదా, తడి బియ్యం పిండిని, అరిసెల పిండిని వేసేసుకోవాలి. వేసేసుకొని వెనకమ్మడే మనం కలుపుకోవాలి. నాకైతే మొత్తము చేసుకున్న పిండి మొత్తం పట్టేసింది. నేను చెప్పిన కొలతల్లో చేసుకోండి గైస్, మీకు అరిసెలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా కుదురుతాయి. చూడండి గైస్, మనం ఈ స్టేజ్లో ఉంది. ఇప్పుడు మనకు చల్లగా అయితే మనకు ఇంత ఇట్లా పల్చగా ఉండదు. మనకి పిండి చల్లారిన తర్వాత గట్టిగా అవుతుంది. అలాగే దీంట్లోకి 1 టేబుల్ స్పూను నెయ్యి వేసుకొని కలుపుకోండి. ఇంకా టేస్ట్ చాలా బాగుంటాయి అరిసెలు అనేటివి.
ఇట్లా నెయ్యి వేసుకొని కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం పిండి మొత్తం బాగా పూర్తిగా చల్లారాలి, మనకి వేడిగా ఉండకూడదు. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత చూడండి గైస్ ఎంత గట్టిగా అయిందో మనకి. దీనంతా బయటికి తీసేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలి. నేను ఒక ప్లేట్లోకి వేసుకొని ఇలా బాగా అంతా ఒక పిండి ముద్దలాగా చేసుకుంటున్నాను చూడండి గైస్. ఇలా బాగా నీట్ చేసుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న బాల్స్గా వీటిని చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు అరిసెల పిండిని చేసుకోండి. కొంచెం పెద్దగా చేసుకున్నా పర్లేదు, కొంచెం చిన్నగా చేసుకున్నా పర్లేదు. నేను ఇలా మీడియం సైజులో చేసుకుంటున్నాను పిండి ముద్దల్ని. ఇవన్నీ ఇట్లా చేసుకొని పెట్టుకున్న తర్వాత నేను ప్రెస్లో ఒత్తుకుంటున్నాను. పూరీల ప్రెస్ ఉంటుంది కదా, అది నిప్పట్లు అంతా చేసుకుంటాం కదా. ఇట్లా ఒక ప్రెస్ తీసుకొని దానిపైన ఒక ప్లాస్టిక్ పేపర్ పెట్టేసుకొని దానిపైన కొంచెం నెయ్యి వేసుకున్నాను. మళ్ళీ దానిపైన ఇంకొక పేపర్ వేసుకొని దానికి కూడా నెయ్యి అప్లై చేసుకున్నాను. ఇప్పుడు ఈ నెయ్యి పైన ఈ అరిసెల పాకం ఉండను పెట్టేసుకొని మనకి ఎంత కావాలో అంత మెయిన్ ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఆల్రెడీ స్టవ్ పైన ఒక ప్యాన్లోకి డీప్ ఫ్రైకి తగ్గట్టుగా ఆయిల్ వేసేసుకొని వచ్చుకున్నాను. ఆయిల్ కూడా మనకు చాలా హీట్ కాకూడదు, మీడియం హీట్గా ఉండాలి గైస్. ఇలా అన్నిటినీ రెడీ చేసుకొని పెట్టుకోవాలి. అరిసెలు ఎక్కువ ఆయిల్ పీల్చుకుంటే కదా, దానికోసమని ఒక గిన్నె తీసుకొని దీనిపైన ఇట్లా హోల్స్ ప్లేట్ పెట్టేసుకొని దీనిపైన అరిసె పెట్టేసుకొని అరిసెను ప్రెస్ చేస్తే గిన మనకు ఎక్సెస్ ఆయిల్ అంతా కిందికి గిన్నెలోకి దిగిపోతుంది. దీనికోసమని మామూలుగా అందరూ డంప్లింగ్ ప్రెస్ అని ఉడింది వాడతారు. అందరి ఇళ్ళల్లో అది అవైలబుల్లో ఉండదు కదా, కాబట్టి మనము అది యూజ్ చేయకుండా ఇలా నేను అందరికీ అవైలబుల్లో ఉండేట్టుగా చూపిస్తున్నాను గైస్.
ఇప్పుడు మీడియంగా హీట్ అయిన ఆయిల్లోకి ఈ అరిసెలు వేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా ఇది వేగిన తర్వాత తీసేసుకొని, ఇందాక చెప్పాను కదా, ఇట్లా హోల్స్ ఉన్న ప్లేట్లోకి వేసేసుకొని కింద ఒక గిన్నె అయితే పెట్టేసుకోవాలి. దానిపైన ఈ ప్లేట్ పెట్టుకోవాలి. ఈ వీడియో క్లిప్లో చూపించిన విధంగా చేయండి గైస్. దీనిలో ఉండే ఎక్సెస్ ఆయిల్ అంతా ఈ గిన్నెలోకి దిగిపోతుంది. ఇట్లా ఒక క్యాప్ కానీ ఒక గిన్నె కానీ తీసేసుకొని ఇట్లా పైన ప్రెస్ చేసుకుంటే గిన మనకి ఎక్సెస్ ఆయిల్ అంతా కిందకి దిగిపోతుంది.
కానీ ఇవి స్టీల్వి కాబట్టి మనము కొంచెం జాగ్రత్తగా యూజ్ చేసుకోవాలి. మనకు చేయి కాలే అవకాశం ఉంటుంది, చూసుకొని చేసుకోండి గైస్. డంప్లింగ్ ప్రెస్ అయితే గిన మనకు వుడింది కాబట్టి అది కాలదు. మనం వేడి వేడి అరిసెలే కదా మనం దానిపైన వేసి చేసేది, కాబట్టి మనకు చేయి కాలే ప్రమాదం ఉంటుంది. కాబట్టి చూసుకొని చేసుకోండి.
అలాగే ప్లెయిన్గా కొన్ని చేశాను. ఒక రెండు ఇట్లా నువ్వులు పైన అరిసెలకి చల్లేసి రెండు వైపులా ఇలా చేసుకుంటున్నాను. ఇట్లా మీరు నువ్వులు వేసుకొని చేసుకునే పాటైతే లైట్గా మీరు రోస్ట్ చేసుకొని నువ్వుల్ని వీటిని పాలల్లో నానబెట్టుకొని ఈ పిండి పైన అప్లై చేసుకుంటే మనకి ఇట్లా విడిపోవు నువ్వులు. నేను మర్చిపోయి రెండే కదా అని రెండింటికి నేను పెద్దగా పట్టించుకోలేదు, అన్నీ ప్లెయిన్వే చేశాను మొత్తము. కాబట్టి మీకు నువ్వులు చేసుకునేది వేసుకొని చేసుకునేది ఇష్టమైతే పాలల్లో నువ్వులు నానబెట్టుకొని దానిపైన అప్లై చేయండి. మీకు ఏమి ఇట్లా నేను చేశాను కదా, ఆయిల్ విడిపోయినాయి కదా, అట్లా విడిపోకుండా ఉంటాయి నువ్వులు. అంతే అన్నీ ఇలా రెండు వైపులా తిప్పుకొని డీప్ ఫ్రై చేసుకుంటే మనం వేడి వేడి బెల్లం అరిసెలు రెడీ గైస్. ఈ అరిసెలను బెల్లంతోనే కాకుండా చక్కెరతో కూడా చేసుకోవచ్చు. ఎవరికైనా కావాలంటే కామెంట్లో తెలపండి గైస్, చేస్తాను.
ఇప్పుడు మన నాలుగో సంక్రాంతి స్పెషల్ స్వీట్ పేనీలు. మేమైతే పేనీలు అంటే మామూలుగా ఇవి ఎక్కువగా తెలంగాణ సైడు ఫేమస్. వీటిని తెలంగాణ పేనీలు అని కూడా అంటారు. ఇవి భలే ఉంటాయి గైస్, చాలా బాగుంటాయి. పొదలు పొదలుగా జ్యూసీ జ్యూసీగా రసాలు వదులుతూ చాలా బాగుంటాయి. వీటిని కూడా చాలా రోజుల వరకు, నెల వరకు నిల్వ ఉంచుకోవచ్చు. దీనికి ముందుగా నేను పెద్దది డేక్షా తీసుకుంటున్నాను, కలుపుకోవడానికి ఈజీగా ఉంటుందని. దీంట్లోకి హాఫ్ కేజీ మైదా పిండి తీసుకోవాలి. హాఫ్ కేజీకి ఎంత పిండి వస్తుందో కూడా మీకు ఇప్పుడు కొలిచి చూపిస్తాను చూడండి గైస్. హాఫ్ కేజీకి నాకు 4 కప్పుల పిండి వచ్చింది. ఈ 4 కప్పుల మైదా పిండికి వీటిని ఇట్లా మైదా పిండితో చేసుకుంటేనే రుచిగా చాలా బాగుంటాయి. ఇలా 4 కప్పుల మైదా పిండికి 1 కప్పు చిరోటి రవ్వ వేసుకోవాలి. అదే ఓలిగ రవ్వ అని అంటదే ఆ రవ్వను. ఒకవేళ మీకు అది దొరక్కపోతే మీ ఇంట్లో సూజీ రవ్వ మామూలుగానే ఉంటుంది కదా అందరి ఇళ్ళల్లో, ఆ సూజీ రవ్వను కొంచెము పల్సిస్తా సన్నటి రవ్వగా మిక్సీకి వేసుకొని కూడా వేసుకోవచ్చు. నేనైతే చిరోటి రవ్వ వేస్తున్నాను. మీకు అవైలబుల్గా లేకపోతే సూజీ రవ్వ వేసేసుకోండి. ఇలా చిరోటి రవ్వను 1 కప్పు వేసేసుకొని చిటికెడు ఉప్పును వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి కాచుకున్న నెయ్యి లేదా డాల్డాను వేసుకొని పిండి మొత్తం బాగా అప్లై చేసుకోవాలి. నేనైతే ఒక పావు కప్పు నెయ్యి వేసుకున్నాను, కాగిన నెయ్యి. ఇలా పిండిని ముద్ద చేస్తే ముద్ద కావాలి, అలా అంటే విరిగిపోవాలి. ఇలా మనకు రావాలి. ఇప్పుడు కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ చపాతీ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. సెమీ సాఫ్ట్గా దీన్ని కలుపుకోవాలి. ఇలా సెమీ సాఫ్ట్గా ఇప్పుడు ఈ పిండి ముద్దను పక్కన పెట్టేసుకోవాలి. దీనిపైన ఒక తడి క్లాత్ కప్పుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండికి మనము రెస్ట్ చేద్దాం, మిగతా ప్రాసెస్ చూద్దాము. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని దీంట్లోకి మనము 3.5 కప్పుల చక్కెర వేసుకోవాలి. ఇప్పుడు మనము చక్కెర పాకం పట్టుకుంటున్నాము. ఇలా 3.5 కప్పుల చక్కెర వేసుకున్న తర్వాత దీంట్లోకి 1 కప్పు నీళ్లు పోసేసుకొని ఈ చక్కెర మొత్తము కరిగి ఒక తీగ పాకం వచ్చేంత వరకు దీన్ని బాగా ఉడకబెట్టేసుకోవాలి. ఈ పాకం అంతా ఇలా బాగా మరిగేటప్పుడు ఒక గిన్నెలోకి లేదా ప్లేట్లోకి కొంచెం నీళ్ళు తీసుకొని ఇది పాకం వచ్చిందో లేదో చూద్దాము. మీకు ఈజీ మెథడ్లో చూపిస్తున్నాను. ఇలా ఈ పాకాన్ని ఇలా నీళ్ళున్న కప్పులోకి వేస్తే చూడండి గైస్, మనకి ఇక్కడే తెలిసిపోతుంది. స్పూన్ నుంచి మనకి బాగా సాగుతూ పడుతుంది. మనకి పాకం వచ్చేసింది గైస్. అలా ఒక్కసారి సాగుతూ పడితే చాలు మనకి. ఇంకా స్టవ్ను ఆఫ్ చేసుకొని ఆ పాకాన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనము ఈ పేనీలను ప్రిపేర్ చేసుకుందాము. దీంట్లో నేను సగం ముద్దను తీసుకుంటున్నాను. ఫస్ట్ దీన్ని ఇట్లా తీసేసుకొని దీన్ని మళ్ళీ బాగా నీట్ చేసుకోవాలి. బాగా ఇలా బాగా కలుపుకొని మనం కొంచెం పెద్ద సైజు ఉండలుగే మనము చేసేసుకోవాలి దీన్ని. మీ దగ్గర చాకు ఉంటే చాకుతో చేసుకోండి, లేదంటే చేత్తోనైనా దంచుకోవచ్చు ఇప్పుడు, లేదంటే పిజ్జా కట్టర్తోనైనా చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను దీన్ని పిజ్జా కట్టర్తో 6 పీసులుగా చేసేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిపైన పొడిపిండి చల్లుకొని వీటిని బాగా వీలైనంత పతలాగా దీన్ని 6 పీసులుగా చేసేసుకొని వీటిని వీలైనంత పతలాగా చేసేసుకోవాలి. ఇలా ఈ మైని మందంతో మనము వీటిని చేసుకోవాలి. ఈ ఆరింటిని అలానే చేసేసుకోవాలి. చేసేసుకొని దీనిపైన మనము ఇప్పుడు నేనైతే కరిగిన నెయ్యిని వేసుకుంటున్నాను. మనము ఇట్లా ఈ పేనీలను ఇట్లా నెయ్యితో చేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. అందుకని నేను మొత్తము నెయ్యి వాడుతున్నాను. మీకు నెయ్యి వద్దకపోతే గిన ఆయిల్తోనైనా చేసేసుకోవచ్చు. ఇలా కరిగిన నెయ్యినంతా ఈ చపాతీ రేకుకంతా బాగా అప్లై చేసుకోవాలి. తర్వాత దీనిపైన కొంచెం పొడి మైదా పిండి కూడా చల్లుకొని దాన్ని కూడా బాగా అప్లై చేసుకోవాలి. తర్వాత దీనిపైన ఇంకొక చపాతీ రేకును ఇట్లనే వేసేసుకొని మళ్ళీ దీనిపైన కూడా ఇంతకుముందు చెప్పిన ప్రాసెస్ అంటే నెయ్యి కరిగించుకున్న నెయ్యి, అంటే కరిగినేదంటే వేడి వేడి నెయ్యి వేయద్దు గైస్, కరిగినేది చల్లగైనది నెయ్యి వేసుకోవాలి. అలాగే పొడి మైదాపిండి చల్లుకోవాలి. ఇలానే మొత్తం అన్ని రేకుల్ని ఇట్లనే చేసేసుకోవాలి. ఇలా చేసేసుకున్న తర్వాత దీన్ని ఫోల్డ్ చేసుకోవాలి.
ఇలా ఈ అంచు నుంచి మనం టైట్గా మనము దీన్ని రోల్ చేసుకోవాలి. మనము లూజుగా దీన్ని రోల్ చేసుకోకూడదు, టైట్గా ఇలా టైట్గా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి దీనికి పొడిపిండి అప్లై చేసుకొని ఇది టైట్గా ఉండేట్లుగా చూసుకోవాలి. తర్వాత పిజ్జా కట్ట తీసుకొని మీకు ఏ సైజు పెన్నీలు కావాలంటే ఆ సైజులోకి కట్ చేసుకోండి. నేను 2 ఇంచుల గ్యాప్ ఇచ్చుకొని కట్ చేసుకుంటున్నాను. ఇలా చూడండి గైస్, ఎంత బాగా పొదలు పొదలుగా వచ్చాయో. వీటన్నిటిని మొత్తం ఇలానే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని మళ్ళీ చిన్న సైజు పూరీలుగా చేసేసుకోవాలి. ఇలా ఫస్ట్ చేత్తో అలా అనుకొని చపాతీ కర్రతో మనము చిన్న సైజు పూరీలుగా చేసేసుకోవాలి. అన్నిటినీ ఒకేసారి చేసేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకొని వీటిపైన తడి క్లాత్ కప్పుకోవాలి గైస్. తడి క్లాత్ ఖచ్చితంగా కప్పుకోవాలి, అప్పుడే మనకి ఇవి బాగా పొదలు పొదలుగా బాగా పొంగుతూ వస్తాయి. చూడండి గైస్, ఇట్లా అన్నిటినీ ఒకేసారి చేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి తగ్గ ఆయిల్ వేసేసుకొని ఈ ఆయిల్ మీడియం హీట్ ఎక్కిన తర్వాత దీంట్లోకి ఒక్కొక్కటిగా ఈ పూరీలను అన్నిటిని వేసేసుకొని, వేసుకున్న వెంటనే కాకుండా ఇంకొక సైడ్కు టర్న్ చేసుకున్న తర్వాత వీటిని లోపలికి అదుముకోవాలి. తర్వాత రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకుంటూ గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు వీటిని బాగా ఫ్రై చేసేసుకోవాలి. మీకు ఈ ఆయిల్లో ఎన్ని పట్టేస్తే అన్ని వేసేసుకోండి. 3, 4, 5 ఎన్నన్నా వేసుకోవచ్చు. ఏమంటే ఆయిల్ని బట్టి వేసేసుకోండి. ఒకటైనా వేసుకోవచ్చు, ఎన్నన్నా వేసుకోవచ్చు, 10 10 కూడా వేసుకోవచ్చు. ఆయిల్ని బట్టి మనం వీటిని వేసేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఇలా వీటన్నిటిని తిప్పుకుంటూ గోల్డ్ కలర్లోకి బాగా క్రంచీగా అయ్యేట్లుగా వీటిని బాగా వేపుకోవాలి. నేను అన్నిటినీ మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకున్నాను గైస్. మీడియం ఫ్లేమ్లో అయితేనే మనకు బాగా ఫ్రై అవుతాయి లోపల వరకు. అలాగే మనకు ఇవి చూడండి గైస్, ఇలా మనము ఫ్రై చేసేటప్పుడు మనకు ఎంత బాగా పొదలు పొదలుగా ఎంత బాగా వచ్చాయో అన్నట్టు మర్చిపోయాను గైస్. ఈ పాకంలోకి ఒక పావు టీ స్పూను ఇలాచి పౌడర్ కూడా వేసుకోవాలి. ఇలా అన్నిటినీ ఫ్రై చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పాకంలోకి వేసుకొని పాకంలో మాత్రం రెండు వైపులా తిప్పుకుంటూ ఈ పాకం బాగా పూరీలకు పట్టేట్లుగా వీటిని ఈ పాకంలో ఉంచేసుకోవాలి. మీకు ఎక్కువ స్వీటు తినే వాళ్ళుగా అయితే, మీకు ఎక్కువ స్వీట్ ఉండాలి అనే పాటైతే ఎక్కువసేపు పాకంలో ఉన్నిచ్చండి. లేదంటే మీరు నార్మల్ స్వీట్ కావాలి అనుకుంటే కొంచెం సేపు మాత్రమే పెట్టండి ఈ పాకంలో. లేదంటే మనకు పాకం ఎక్కువ పీల్చేస్తే చాలా స్వీట్గా తయారవుతాయి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ పాకంలో నుంచి తీసుకొని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే గైస్.
మన నోరూరించే తెలంగాణ పేనీలు రెడీ గైస్. చూడండి గైస్, బాగా ఎంత బాగా పొదలు పొదలుగా ఉన్నాయో, ఇవి ఎంత బాగా క్రంచీగా ఉన్నాయో కూడా తిని చూపిస్తాను చూడండి గైస్. ఇప్పుడు ఒక పేనీని తిని చూపిస్తాను. బాగా కరకరలాడుతూ క్రంచీగా ఉంటాయి. చూడండి గైస్, ఎంత బాగా కరకరలాడుతూ ఎంత క్రంచీగా ఉన్నాయో. ఇవి వేడి వేడి మీద తింటే అద్భుతంగా గైస్, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలా ఈ పండక్కి, ఈ సంక్రాంతికి ఈ 4 రకాల స్వీట్లని చేసుకోండి గైస్. చూడండి గైస్, ఎంత బాగా పొదలు పొదలుగా ఉన్నాయో. ఇట్లా పేనీలు, బెల్లం సున్నుండలు, అదే బెల్లం నేతి సున్నుండలు, అలాగే బెల్లం అరిసెలు, అలాగే మక్మల్ పూరీలు, ఇలా ఈ 4 రకాలను ఈ పండగకి చేసుకొని పెట్టేసుకొని హ్యాపీగా నెల రోజులు ఎంజాయ్ చేయొచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి గైస్. ఈ వీడియో కింద గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, comment and గంట అలా పెట్టుకోండి గైస్. ఈ వీడియో కింద గైస్, బాయ్.